హాయ్, హలో అందరికీ జై భీమ్. ఈరోజు మా పెళ్లి రోజు. రెండు వేల తొమ్మిదిలో మా పెళ్లి జరిగింది. పదహారు సంవత్సరాలు పూర్తి చేసుకున్నాం. మేము చాలా హ్యాపీగా ఉన్నాం. మీరు కూడా అలానే ఉండాలని కోరుకుంటున్నాము. ఎంఎన్ఎస్ కుటుంబంలో మాకు మా కుటుంబంలా కలిసిపోయి ఆ, మీరు ఆదరాభిమానాలు చూపిస్తూనే వచ్చారు. దానికి మేము ఎప్పటికీ మీకు కృతజ్ఞతతో ఉంటాము. అంతేకాకుండా ఈ మూఢనమ్మకాల నిర్మూలన సంఘంలో చేరి ఆ, సమాజంలో ఉన్న ఈ వివక్షతను, మూఢనమ్మకాలను దూరం చేయడానికి, అసమానతలను తొలగించడానికి ఆ, ఎప్పటికప్పుడు మీ వంతు కృషి చేస్తూనే ఉన్నారు. అలానే మనము ముందుకు వెళ్దామని ఆశిస్తున్నాను. అంతేకాకుండా ఎక్కడ ఏ మీటింగ్ జరిగినా, ఆ, ఏ పిలుపునిచ్చినా మీరు ఆ మీటింగ్ ని సక్సెస్ చేస్తున్నందుకు చాలా చాలా ధన్యవాదాలు. మనం కలిసి నడుద్దాం. దానికి మీకు ఎప్పటికీ ఆ, ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. Thank you very much.
Thank you so much friends. మీరు మా పట్ల చూపిస్తున్న ప్రేమ, ఆదర, అభిమానాలే మాలో స్ఫూర్తిని నింపి పని చేయడానికి దోహదపడుతున్నాయి. ఈ క్రమంలో ఆ, మరో వసంతం జంట ప్రయాణం పూర్తి చేసుకున్నాము. మార్నింగ్ నుంచి ఇప్పటికే చాలా మంది శుభాకాంక్షలు చెప్పారు. ఇంకా ఈ రోజంతా, రేపు కూడా చాలా మంది చెప్తూనే ఉంటారు. ప్రతి సంవత్సరం మా పెళ్లి రోజుని మీ అన్ని శుభాకాంక్షలతో మేము చాలా ఎంజాయ్ చేస్తూ ఉన్నాము. పోయిన మ్యారేజ్ డేకి మాకిద్దరు మగపిల్లలు, మేమిద్దరం, నలుగురం మా కుటుంబం. ఈ ఏడాది మధ్యలో మేము నక్షత్ర అనే ఒక కూతుర్ని దత్తత తీసుకున్నాము. అలాగే సిరివల్లి కూడా మా కుటుంబంలో ఒక భాగమైంది. ఈ పెళ్లి రోజు నుంచి ఇద్దరు మగపిల్లలు, ఇద్దరు ఆడపిల్లలు మాకు. వీళ్ళే కాకుండా ఇంకా ఎంతో మంది ఆడపిల్లల్ని తల్లిదండ్రులుగా మారి వాళ్ళ పెళ్లిళ్ళు చేశాము. మమ్మల్ని అమ్మా నాన్న అనేవారు ఎంతో మంది అయ్యారు. చిన్నమ్మ, చిన్నాన్న అనేవాళ్ళు అనేక మంది అయ్యారు. అన్న వదిన అని పిలిచి ప్రేగు బంధం పెట్టుకునే వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. తోటి ఉద్యమకారులుగా గౌరవిస్తూ మమ్మల్ని ఆదరించే వాళ్ళు పెరిగిపోతున్నారు. అందరికీ మేము రుణపడి ఉంటాము. మా పట్ల మీకు గౌరవం, ప్రేమ పెరిగేలాగే జీవించడానికి ప్రయత్నిస్తామని సందర్భంగా తెలియజేస్తూ, మరి రెండు వేల తొమ్మిది నుంచి ఒకరికొకరు మార్చుకుంటూ మెరుగుపరుచుకుంటూ ముందుకు సాగుతూ ఉన్నాం. రెండు వేల ఇరవై రెండు డిసెంబర్ అయ్యప్ప స్వామి ఇన్సిడెంట్తో ఎన్నో కష్టాలు అనుభవించాం. రెండు వేల ఇరవై మూడులో ఎన్నో అవమానాలని దిగమింగాం, దారులని జౌలి జీవితాలని గడిపాము. ఇప్పుడు మూఢనమ్మకాల నిర్మూలన సంఘం అని రెండేళ్ల క్రితం పెట్టి ముందుకు సాగుతూ ఉన్నాం. ఇందులో పనిచేస్తున్న సభ్యులకి, నాయకులకి, మా బ్యానర్ని ప్రజల్లోకి తీసుకుపోతున్న కార్యకర్తలకి కృతజ్ఞతలు. మాదో చిన్న విన్నపం. ఇటీవల వాట్సాప్ హ్యాంగ్ అయ్యి మీ అందరి నంబర్లు పోయాయి. ఎవరికైతే నా స్టేటస్ కనిపిస్తుందో వాళ్ళ ఫోన్ నంబర్ మాత్రమే నా ఫోన్లో ఫీడ్ అయి ఉన్నట్టు. మరి మన సంఘ సభ్యులు, నాయకులు, అలాగే మిత్రులు తప్పుగా అనుకోకుండా మీ పేరు, మీ జిల్లా, మీ మండలము, మీరు ఎక్కడుంటున్నారో పర్సనల్గా నాకు వాట్సాప్లో పెట్టడం మర్చిపోకండి. మనం చాలా కాలంగా పరిచయమైనా ఇప్పుడు నా ఫోన్లో మీ నంబర్ ఫీడ్ అవ్వకపోతే ఎవరు అనాల్సి వస్తుంది. సో ఈ శుభాకాంక్షలతో పాటు మీ వివరాలు పెట్టాలని, అలాగే మనలాంటి వాళ్ళని మీరు మాకు పరిచయం చేయడమే మీరు ఇచ్చే పెద్ద కానుక. మనలాంటి వాళ్ళు ఎక్కడికక్కడ అవమానంతో ఉంటున్నారు, ఒక్కడినే ఉన్నాననే భయంలో బాధలో ఉంటున్నారు, ఒంటరిగానే గడిపేస్తున్నారు. మనం అనేక మంది ఉన్నామని చూపడం కోసమే మేము వెయ్యి మందితో, రెండు వేల మందితో, ఐదారు వందల మందితో పెద్ద పెద్ద సమావేశాలు పెట్టేది మనలాంటి వాళ్ళలో ఒక మానసిక ధైర్యాన్ని నింపడానికి మాత్రమే. కాబట్టి మీరందరూ మన ఆలోచనలు ముందుకు తీసుకెళ్లాలని, మనకంటే ముందే ఈ ఆలోచనతో ఎంతో మంది ఉన్నారు, వారి స్ఫూర్తిని వాళ్ళ అనుభవాల్ని కూడా తీసుకోవాలని కోరుతూ, మరి మాకు ఈరోజు పెళ్లి రోజు శుభాకాంక్షలు చెప్పిన వారికి, చెబుతూ ఉన్న వారికి, ఈ రోజు రేపు చెప్పబోయే వారందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ వాట్సాప్లో మీ వివరాలు మాకు పెట్టడం మర్చిపోకండి. జై భీమ్, జై ఇన్సాన్. నేను కూర్చొని ఉన్నాను, ఆమె నిలబెట్టారని అనుకోకండి, కొంచెం కెమెరా.